మహి అయితే ఇంకా సంజయ్ అనే కాలేజీ అబ్బాయితో అయితే ఇంకా గొడవ పడతాడు. ఏంటి అంటే పైకేమో చిన్ని అని చెప్పని మన ఊహలు రాని అని చెప్పని అంటావు, ఇంకా మధుతో అయితే మాత్రం ఇంకా ఏబిసిడ్లు అన్నీ చదివేస్తున్నావా అని చెప్పనంటే ఇంకా ఆ గొడవ కాస్త చాలా పెద్దదవుతుంది. అది ఎంతలా అంటే ఒకరికొకరు చంపుకునేంత కోపం అయితే అవుతుంది. ఇంకా నాగవల్లి అయితే ఈ విధంగా మేడ మీద గొడవ జరిగింది అనగానే ఇంకా వాడినైతే ఇంకా పూస ఎముకల్లో అన్నట్టుగా వాడిని చే చూడాలి, నేను నా కొడుకునే కొట్టే అంత ఇదవుతాడా అని చెప్పని ఇంకా రంగంలోకి నాగవల్లి దిగుతుంది. ఇంకా చిన్ని విషయంలో అయితే ఇప్పుడు దాకా మధుగా ఉన్న తనైతే ఇంకా తనైతే పూర్తిగా మార్చేసి వేరే అమ్మాయికి అయితే తీసుకొని వస్తారు. ఇంకా అమ్మాయి అయితే ఇంకా స్వప్న అయితే మధు నువ్వు ఇప్పుడు మ్యాడీ నీ నీకు దక్కాలి అనుకుంటే అమ్మవారి కాడ గాజేస్తే అది కరెక్ట్గా బా పడింది అంటే నీ ప్రేమ సక్సెస్ అవుతుంది అని చెప్పనని స్వప్న అంటుంది. ఇంకా కొత్తగా మారిన మధు అయితే కొత్తగా మారి ఉంది కదా, ఆ మధు అయితే ఇంకా గాజులు తీసుకొని ఇంకా మ్యాడీ నాకు నిజంగా నన్ను ప్రేమించి చేస్తాడా అని చెప్పని ఇంకా మనసులో దేవుణ్ణి అయితే మొక్కొని ఇంకా గాజు అయితే వేస్తే ఆ గాజు పొయ్యి అయితే ఇంకా అమ్మవారి శూలానికి అయితే పడుతుంది. ఇంకా చాలా సంతోషం వేస్తుంది. ఇంకా అక్కడి నుంచి కుంకుమ తీసుకొని ఇంకా నేరుగా కాలేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొత్తగా మధుని చూస్తూ ఉంటాడనమాట. ఎందు ఎందుకంటే ఇదివరకు మధు అయితే అదొక వేరు, ఎందుకంటే శివ తన పెళ్లిలో మ్యాడీ గురించి ఇంక ఏ విషయంలో తను నన్ను చేసుకోవాలనుకుంటే ఒక్క మాట మా నాన్న అమ్మని అని చెప్పనని చెప్పేటప్పటికి ఆ మాటకి ఫిదా అయిపోయి ఉంటాడు. అప్పుడు ఇంకా కుంకుమ తీసుకొని నుంచి తను పెడుతూ ఉంటే తన తను నవ్వుతున్నా తను ఏదైనా సరే నాకు చిన్నిలాగే అనిపిస్తూ ఉంటుంది, నా మనసు ఎందుకో తనతో మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుందని చెప్పినానండి. ఇంకా మధు వచ్చి బొట్టు పెట్టి చేసేటప్పటికి తను కూడా చాలా సంతోషంగా బొట్టు పెట్టించుకొని నవ్వుతూ ఉంటాడు. నువ్వు చాలా బాగున్నావు, సంతోషంగా ఇలాగే ఉండాలి మధు నువ్వు అని చెప్పానంటే, నేను ఇంత సంతోషంగా ఉండడానికి కారణం నువ్వే కదా మధు, నా జీవితం నాశనం కాకుండా నన్ను కాపాడావు కదా, ఈ జీవితం నువ్విచ్చిన బహుమతేను అని చెప్పానంటే, అదేం లేదులే మధు నువ్వు నా ఫ్రెండు కదా అని చెప్పానని అంటావు. కానీ మధు అయితే మాత్రం నువ్వు నా నా.